ఇంతకీ మన ఛానల్ తప్పగా గురువు మనం ఫేమస్ చూడండి అన్న ఒకసారి లైక్ ఇచ్చుకోండి కామెంట్ ఇచ్చుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిపోయింది ఒంగల్లో చల్ల చిల్లరగా ఈ టైంలో బఠానీలు తింటూ లేదంటే రోటీ వేసుకుని చికెన్ కానీ మటన్ కానీ వేసి తింటూ ఉంటే ఉండద్ది మజా మాహూలుగా ఉండదన్న ఈ టైంలో పాప్ కార్న్ అయినా ఓకే రోడ్డు కూడా నిర్మానుష్యం అయిపోయింది వర్షం చూడండి ఎలా పడుతుందో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఇలాంటి సెంటర్ ఉందో గురు మనం దయచేసి ఈ వీడియోని ఎన్ని దాకా చూడండి అమ్మ సబ్స్క్రైబ్ చేయండి క్యాంట్ చేయండి ఉంటే बेल का नोकर मेरी इनमें बड़े स्टेपिंग लगे हुए हैं इसमें रफ्तार बंद आता है उनका सब अंदर कंप्यूटर पर चलने के लिए निकासी नहीं है काम से हम लोग तब जब तक कलाई का नोकर और है ना आने लोग में कॉलेज असांखे माना चाहिन त गुरू माना फेमस माना बाए बाए